ప్రతి మనిషికి విద్య, విజ్ఞానం, వివేకం అందించేవి పుస్తకాలు. మనలోని లోపాలను సరిదిద్ది ఆలోచనల్ని, ప్రవర్తనను మార్చే శక్తి పుస్తకాలకుంది. అలాంటి అద్భుతమైన పుస్తకాలకు చిరునామా గ్రంథాలయాలు. విద్యార్థులు, నిరుద్యోగులు ప్రభుత్వ కొలువులు సాధించేందుకు బాసటగా నిలుస్తున్నాయి. కూటమి ప్రభుత్వం గ్రంథాలయాలకు కొత్త ఊపిరి పోస్తూ సరికొత్త పుస్తకాలను అందుబాటులోకి తీసుకుని రావడమే కాకుండా చిన్నారులు, విద్యార్థులకు ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తోంది. విజ్ఞాన కార్యక్రమాలు, పుస్తక పఠనంపై ఆసక్తిని పెంచేందుకు గుంటూరులో 58వ గ్రంథాలయ వారోత్సవాలు నిర్వహించారు.
పుస్తకాల పఠనం వల్ల ఎన్నో కొత్త విషయాలు, జీవితానికి ఉపయోగపడే అంశాలు నేర్చుకోవచ్చు. రోజూ పుస్తకాలు చదవడం వల్ల ఎన్నో లాభాలున్నాయి. మానసిక ఆరోగ్యానికి పుస్తక పఠనం ఎంతో అవసరం. పుస్తకాలు చదివేందుకు వీలుగా గ్రంథాలయాలు ఏర్పాటు చేశారు. విద్యార్థులు చదువుకునేందుకు, పోటీ పరీక్షలకు సన్నద్ధమయ్యేందుకు గ్రంథాలయాలు వారధిగా ఉపయోగపడుతున్నాయి. ఇంటర్నెట్, ఆన్లైన్ పుస్తకాల ప్రభావం వల్ల గ్రంథాలయాలకు ఆదరణ కొంత తగ్గినా కూటమి ప్రభుత్వం చేపడుతున్న అవగాహన, నూతన కార్యక్రమాలతో గుంటూరు జిల్లాలో విద్యార్థులంతా గ్రంథాలయాల బాట పడుతున్నారు. ఉమ్మడి గుంటూరు జిల్లా గ్రంథాలయాలకు వచ్చేవారి కోసం తెలుగు, ఆంగ్లం, ఉర్దూ దినపత్రికలతో పాటు విద్యార్థులకు ఉపయోగపడే పోటీ పరీక్షల పుస్తకాలు, సక్సెస్ స్టోరీస్, చరిత్ర పుస్తకాలు గ్రంథాలయాల్లో ఉండేలా ఏర్పాట్లు చేశారు. చిన్నారుల కోసం సాంఘిక కథలు, జానపద కథలు, పొడుపు కథల పుస్తకాలను అందుబాటులో ఉంచి ప్రతి ఒక్కరూ గ్రంథాలయం వైపు అడుగులు వేసేలా అవకాశాలు కల్పించారు.
లైబ్రరీలో ఇక్కడ కాంపిటీషన్స్ కండక్ట్ చేస్తున్నారు. దీని వల్ల పిల్లలు వాళ్ళ టాలెంట్స్ ని చూపించుకోవడానికి ఇది ఒక స్టేజ్. లైబ్రరీలో కామెడీ బుక్స్, అన్ని బుక్స్ ఇక్కడ ఉంటాయి కాబట్టి చిల్డ్రన్స్ చదువుకొని వాటిల్లో ఉన్న మోరల్ వాల్యూస్ అన్ని తెలుసుకోవచ్చు. అలాగే వాళ్ళలో ఉన్న టాలెంట్స్ ని బయట పెట్టడానికి ఇక్కడ 58వ గ్రంథాలయ ఉత్సవాలు జరుగుతున్నాయి.
లైబ్రరీ డిఫరెంట్ బుక్స్ చదవడానికి వెరీ యూస్ఫుల్ అవుతది. అండ్ నెక్స్ట్ మనకి పాస్ట్ థింగ్స్ గురించి మనం తెలుసుకోవాలంటే మనం ఖచ్చితంగా లైబ్రరీకి రావాలి.
నేను రీసెంట్ గా AP police constable, civil constable select అయ్యాను. అసిస్టెంట్ లోకో పైలట్ కి సెలెక్ట్ అయ్యాను. మా కాలేజ్ అయితే డిగ్రీలు ఇచ్చినాయి, లైబ్రరీ అయితే మాకు జీవితాలనే ఇచ్చింది. ఒకటి కాదు 2-3 జాబులు కొట్టగలుగుతున్నాం అంటే లైబ్రరీలో పుస్తకాలు చాలా మంది తెలుసుకోవాలి, లైబ్రరీ వల్ల ఉపయోగాలు.
ప్రెసెంట్లీ నేను సివిల్స్ కి ప్రిపేర్ అవుతున్నాను. ఇక్కడ గుంటూరులో లైబ్రరీ అనేది చాలా యూస్ఫుల్ గా ఉంది. ఇక్కడ అట్మాస్ఫియర్ కూడా చాలా బాగుంది. ప్రిపరేషన్ కి, కాంపిటేటివ్ కి ఎవరికైనా యూస్ఫుల్ గా ఉంటుంది.
పుస్తకాలను విద్యార్థులకు మరింత చేరువ చేయాలనే ఉద్దేశంతో 58వ జాతీయ గ్రంథాలయ ఉత్సవాలు గుంటూరులో నిర్వహించారు. ఉమ్మడి గుంటూరు జిల్లాలోని 98 గ్రంథాలయాలను విద్యుత్ దీపాలు, రంగువల్లులతో అలంకరించారు. వ్యాసరచన, క్విజ్, చిత్రలేఖనం, వక్తృత్వ, జానపద గీతాల పోటీలు నిర్వహించారు.
ప్రస్తుతం ప్రపంచంలో డిజిటలైజేషన్ ఎంత వచ్చినప్పటికి కూడా మనం సెల్లో కానివ్వండి, నెట్లో కానివ్వండి, పుస్తకం చదివితే అంత తృప్తిగా ఉండదు. కాబట్టి పిల్లలకి మనోవికాసం కలగాలంటే పుస్తక ప్రపంచమే చాలా మంచిది. అందుకని పిల్లలందరూ కూడా లైబ్రరీస్కి వచ్చి పుస్తక పఠనం ద్వారా తమ మేధా సంపత్తిని పెంచుకోవాలని చెప్పి మరీ మరీ కోరుకుంటున్నాను.
పుస్తక ప్రదర్శనతో పాటు విద్యార్థిని విద్యార్థులకు వ్యాసరచన పోటీలు కూడా నిర్వహించడం జరిగింది. విజన్ 2047 మీద మన గ్రంథాలయాల ఏర్పాటు, గ్రంథాలయ ఉద్యమకారుల గురించి కూడాను ఒక వ్యాసరచన పోటీ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇక్కడ జిల్లా కేంద్ర గ్రంథాలయంలోనే కాకోకుండా మన ఉమ్మడి గుంటూరు జిల్లాలో 98 శాఖ గ్రంథాలయాల్లో కూడాను ఈ గ్రంథాలయ వారోత్సవాలు నిర్వహిస్తూ ఉన్నాము. అలాగే విద్యార్థులు ఎక్కువ సంఖ్యలో గ్రంథాలయాలకు వచ్చి పుస్తకాలు చదివి మంచి విజ్ఞానవంతులు కావాలన్నదే ఈ గ్రంథాలయ వారోత్సవాల ముఖ్య ఉద్దేశము.